ప్రతి ఒక్క పేదవాడికి పెద్ద బిడ్డగా నేనుంటా. ముసలి వాళ్ళు ఎవరూ భయపడక్కర్లేదు. 4000 రూపాయలు పింఛనిస్తాం. మొదటి తారీఖునే పింఛనిస్తాం. 3 నెలలు పింఛను కూడా ఎవరన్నా తీసుకోకపోతే కంటిన్యూగా 3 నెలల పింఛను ఒకేసారి ఇచ్చే విధానానికి కూడా శ్రీకారం చుడతా. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఇబ్బంది పెడితే, ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఇప్పటి నుంచే 4000 రూపాయలు పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. జగన్మోహన్ రెడ్డి మా మీద నెపం వేయడం కాదు, శవ రాజకీయాలు చేయడం కాదు. ఈ వృద్ధుల్ని, వితంతువుల్ని చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఆదుకోవడంలో ముందుకు పోమని కోరుతున్నా. 50 సంవత్సరాలకే వెనుకబడిన వర్గాలకి పింఛనిచ్చే విధానాన్ని తీసుకొస్తాను. ఇంకొక పక్క 2 సెంట్ల భూమి, ఇతనిచ్చే సెంటు భూమి, అది కూడా కంపు కొట్టే అవినీతి. నేను వస్తానే 2 సెంట్ల భూమి ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఇండ్లో కూడా ఇండ్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా. TIDCO ఇళ్లు పూర్తి చేసి మీకు అప్పచెప్తాను. దుర్మార్గుడు నేను TIDCO ఇళ్ళు ఇస్తే మిమ్మల్ని అప్పుల పాలు చేసే పరిస్థితికి వచ్చాడు. ఇదే మాదిరిగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, పేదవాళ్ళుగా ఉన్న కాపులకి అందరికి కూడా ఏమేం చేస్తాం స్పష్టమైన డిక్లరేషన్ ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.